కొమురం భీముని జిల్లా మంచిర్యాల
పేరు కూడా రావాలా?
అరే సిద్దిపేట గిరాయి పల్లి కొమురవెల్లిరో, కోటి వీరుల గూడు, వీరులు తల్లిన కంతులు చూడు. పోరు వీర ఎలగందాల మానేరు మల్లంకో.
యములాడల కోడెను గట్టు, ధర్మపురి నర్సన్నను మొక్కు, కొండగట్టున అంజన క్షేత్రం, సిరిసిల్ల చరితమకం.
అరే పుడగల బంగారమురో, ఖమ్మం పిల్ల ఎర్రని మోదుగువనము. కోటను చుట్టి రుద్రమ్మ శౌర్యం చూడు, రామప్ప పరకాల చూడు, వెయ్యి స్తంభాల మానుకోట రాళ్ళై నిలువు, దశరథి పాటను కొలువు, మేడారం తల్లుల నుండి జయశంకరు నల్లగొండ అరే ఇంటి చాకిరి తిరించి నిలిచెను నాడో, ఆ పద్మనాయకులు ఏలిన రాచకొండరో.
తొలిమలి పోరాటం చూడు, తొడగొట్టి కదిలినాడు తెగించి.
155117.
కొంచెం ఇంకో స్టెప్.
ఆడబిడ్డల మనసే అమ్మ నాన్నల మమతే.
విద్యార్థి అమరులారా వందనం పాదాలకు, మా త్యాగధనులారా. వీరులారా వందనం, విద్యా వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. కాకతీయుల నుండి నిజాం రాజుల దాకా, కాకతీయుల నుండి నిజాం రాజుల దాకా తెలంగాణ హీరో వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు. ఉద్యోగ జేఏసీ జిందాబాద్.
మరి ప్రభుత్వం ఈరోజు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా చాలా సంబరంగా అందరూ కూడా జరుపుకుంటా ఉన్నారు. మరి 1969లో మొదలైనటువంటి తొలి పోరాటం ఏదైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి కూడా ఎంతోమంది నాయకులు, కార్యకర్తలు, ఉద్యమకారులు ఎంతో కష్టపడి మరి ప్రాణాలు త్యాగం చేసిన తర్వాత ఇది మనకు సిద్ధించడం జరిగింది. తర్వాత 2014లో గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి చొరవ మేరకు ఆయన ప్రాణాలొడ్డి ఎన్నో ఉద్యమ పోరాటాలు చేసిన తర్వాత మరి ఆయన ప్రాణాలను బలి తీసుకునే సమయంలో మరి ప్రభుత్వం మనకి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు చూసుకుంటే తెచ్చిన తెలంగాణను ఆయన మన తెలంగాణ రాష్ట్రం ఆచరిస్తుంది, అలాగే దేశం అనుసరిస్తుంది అనే స్థాయికి మన తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి తీసుకెళ్ళినటువంటి గొప్ప నాయకుడు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. వారు ఎప్పుడు కూడా చల్లగా ఉండాలి. ఎందుకంటే ఆయన తెలంగాణ జాతిపిత. ఆయన అన్న విధంగానే ఆ రోజు ఎంతమంది అయితే అవహేళన చేశారో వారందరూ కూడా నోరు మూసుకునే విధంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు తీసుకొచ్చి మరి ఉన్న తెలంగాణని అప్పుడు సమైకాంధ్రలో ఎంత వివక్షత ఉండేనో, తెలంగాణ బిడ్డలు ఏవేవైతే కోల్పోయారో అవన్నీ అందించే విధంగా మరి ముఖ్యమంత్రి గారు అప్పుడు చాలా కష్టపడి తెలంగాణ రాష్ట్రాన్ని ఈ స్థాయికి తీసుకురావడం జరిగింది. మరి ఇప్పుడు కూడా ఈ జరుగుతున్నటువంటి సంబరాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. అందరికీ కూడా మరొకసారి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాలు ఈరోజు 10 సంవత్సరాలు గడిచి 11వ సంవత్సరం ఎంటర్ అయింది.
మరి గౌరవ మన తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు 2001లో మరి ఆంధ్రోళ్ళు అన్ని రంగాల్లో నీళ్లు, నిధులు, నియామకాల్లో మనకు వివక్ష చూపిస్తుందనే ఉద్దేశంతో 2001లో టీఆర్ఎస్ పార్టీ పెట్టడం జరిగింది. పెట్టగానే మేము కూడా టీఆర్ఎస్ పార్టీలో వెళ్ళి చాలామంది ఉన్నారు పాత వాళ్ళు, మా వాళ్ళు ఉద్యమకారులు. మరి కేసీఆర్ గారి అడుగులో అడుగు వేసి మరి 14 సంవత్సరాలు ఉద్యమం చేసి కేసీఆర్ చచ్చుడు తెలంగాణ వచ్చుడు నినాదంతో ఊరూరా జేఏసీలు ఏర్పాటు చేసి అందరి సహాయ సహకారాలతోని తెలంగాణ సాధించడం జరిగింది. సాధించిన తెలంగాణను 10 సంవత్సరాల్లో మరి కేసీఆర్ గారు భారతదేశంలోనే నంబర్ 1 స్టేట్గా తీసుకెళ్లడం జరిగింది. నేను ఏ ప్రభుత్వాలైనా ప్రజల అభిష్టం మేరకే వస్తాయి, ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, తప్పులేదు. నేను కోరేది ఏంటంటే మేము కూడా ప్రభుత్వంలో ఇప్పుడున్నాం. మరి BJP central government Viksit Bharat Yatra కానీ, కాంగ్రెస్ ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ప్రజాపాలన కానీ, ప్రతి దాంట్లో పల్లె ప్రగతి కానీ అన్నిట్లో పాల్గొన్నాం. కాబట్టి నేను దయచేసి కోరేది ఏంటంటే ఏ ప్రభుత్వాలు వచ్చినా ప్రజలకు ఉపయోగపడే పనులు మీరు కంటిన్యూ చేయండి. ప్రజలకు వ్యతిరేకంగా ఉన్న పనులు ఏవైతుంటో మీరు వ్యతిరేకించండి, రద్దు చేయండి. కానీ మరి ఆ ముఖ్యమంత్రి చేసిండు నేను అన్ని రద్దు చేస్తా అంటే అది తప్పు. మరి ప్రజలు కూడా మార్పు ఇంకోసారి కోరుతారు. మనం అన్నీ రద్దు చేసుకుంటా అయితే ప్రజలు మనను కూడా ఒకసారి రద్దు చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ జిల్లా ప్రజలందరికీ మరి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసిన ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, ప్రెస్ అండ్ మీడియా వాళ్ళు, అధికారులందరికీ మరొక్కసారి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.
తెలంగాణ జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ జోహార్, జై తెలంగాణ, జై తెలంగాణ.
అన్న బాబు ఒకసారి.